పల్లవి అయితే కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. అలా కళ్ళు తిరిగి పడిపోయిన పల్లవి దగ్గరికి అయితే పల్లవి పల్లవి అని అయితే అందరూ అడుగుతూ ఉంటారు. అలా అడిగేసరికి డాక్టర్కి ఫోన్ చేసి రమ్మంటారు. ఇప్పుడు పల్లవి ఏం చేస్తుందో అని పాలల్లో ఏం కలుపుతుందో తెలిసిపోతుంది అని అయితే అవని అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ పల్లవిని వచ్చి చెక్ చేయడంతో మత్తుమందు తీసుకున్న డోస్ కన్నా ఎక్కువ తీసుకోవడం వల్ల ఇలా అయ్యింది అని అయితే అంటూ ఉంటాడు. అసలు పల్లవి మత్తుమందు తీసుకోవడం ఏంటి అని అయితే అంటూ ఉంటాడు అక్షయ్. ఆ మాటలకి అందరూ షాక్ అవుతూ ఉంటారు. డాక్టర్ అసలు మత్తుమందు తీసుకోవాల్సినంత అవసరం తనకేంటి అని అనేసరికి అందరూ షాక్ అలా చూస్తూ ఉంటారు. అక్షయ్ కూడా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అవని అయితే రోజు పల్లవి కమల్కి పాలల్లో కలిపి ఇదే ఇస్తుంది అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు అందరూ. ఏంటి పల్లవి అసలు కమల్కి అక్ష మందు ఎందుకు ఇస్తుంది అని అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి అది షాక్ అవుతూ ఉంటాడు అక్షయ్ వాళ్ళందరూ. ఇక ఆ విషయం వినగానే ఒకసారిగా కమల్ అవును అది నిజమే అని గట్టిగా అంటూ ఉంటాడు. అలా అనగానే అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఆ పల్ల అవని పల్లవి ఇలాంటి పని చేస్తుందా అని అయితే షాక్ అవుతూ ఉంటారు. అవునమ్మా నాకు రోజు ఇలాగే చేస్తుంది, ఏమీ గుర్తుండడం లేదు అని కమల్ అనేసరికి అది వినగానే అందరూ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇక అవనికి మెలకువ వచ్చి చూసేసరికి ఏంటి ఇలా నా చుట్టూ ఉన్నారు ఏదైనా తెలిసిందా ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది అవని. ఇక అవనితో ఎందుకు నువ్వు ఇలా చేసావు అని వాళ్ళ మామయ్య గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. అలా నిలదీయగానే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది అవని. ఏమైంది అని అంటే ఏ చేస్తున్నావు నువ్వు ఇంత నీచానికి ఎందుకు ఒడగడుతున్నావు అని వాళ్ళ అత్తయ్య అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. అసలు మేము ఏం చేస్తాం నీకు అని గట్టిగా నిలదీస్తూ ఉంటుంది అవనిని. ఆ మాటలకి అవని ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అవని చెంప పగలగొట్టి ఎందుకు నువ్వు ఇదంతా చేస్తున్నావు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. పల్లవి అయితే ఏం మాట్లాడకుండా అలా అందరి ముందు దోషిలా నిల్చుంటూ ఉంటుంది.